అందరికీ హాయ్, అందరికీ ముందుగా శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా? నేనైతే బావతో ఈరోజు కొంచెం ఖర్చు పెట్టించినాను. కొంచెం అనకంటే ఇంకా కొంచెం ఎక్కువే చెప్పొచ్చు. కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను. వరలక్ష్మి పూజ చేసుకుందాం అనుకుంటున్నా ఫస్ట్ టైం అయితే, అందుకోసం అనేసి ఒక చిన్న పీట అయితే తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి, ఇది వచ్చేసి పసుపు కుంకుమ ఇవ్వడానికి అనమాట. ఇవి చాలా బాగా కనిపించాయి నాకు, అందుకోసం అనేసి తీసుకున్నాను. ఇదిగోండి, చిన్న చిన్నవి అనమాట. దీంట్లో పసుపు కుంకుమ బండారు అట్లాంటివి వేసి ఇవ్వడానికి ముత్తైదులకి ఇవి కొన్ని తీసుకున్నాను. తర్వాత నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఇదిగో చూడండి ఎంత బాగుందో కదా. ఇలా పెట్టి పైన కలసం పెట్టుకొని అమ్మవారిని చేసుకోవాలనుకుంటున్నాను. నాకున్న స్తోమతలో ఫస్ట్ టైం అయితే చేసుకుంటాను. ఖచ్చితంగా మీరైతే చూడండి. తర్వాత దూది పిల్లలు కూడా నా బిడ్డ తీసుకుంది. ముఖ్యంగా ఇవన్నమాట. నేను ఇవైతే ఆన్లైన్లో బుక్ చేసినాడు బావ, ఎందుకంటే నేను ముగ్గులు ఎక్కువ వేస్తుంటాను కదా, అందుకోసం అనేసి ఇవైతే బుక్ చేసినాడు. కడపమాన్ దగ్గర అక్కడ ఇక్కడ ఇలా ముగ్గు వేసేసి ఇట్లా ఇట్లా అంటే చాలు, ఇట్లా వచ్చేసింది అనమాట దీపం మాదిరి. ఇవి కూడా మొత్తం వచ్చేసి ఒక ఇరవై నాలుగు సెట్లు అయితే వచ్చేసాయి మొత్తము. మళ్ళీ చిన్న చిన్న ప్లేట్లు, ఈ ప్లేట్లు వచ్చేసి ఒక ఐదు తీసుకున్నాను. ఇవి ఎందుకు తీసుకున్నానంటే చెప్తాను. ఇంకొకటి లోపల ఉంది. ఇలా వెండి ఖర్జూరాలు తీసుకున్నాను, ఇవి ఒక ఐదు. మళ్ళీ పసుపు కొమ్ములు చూడండి, ఇవి మెయిన్ పాయింట్ అనమాట. లక్ష్మీ గవ్వలు ఇవి ఒక ఐదు తీసుకున్నాను. అన్నీ కొన్ని కొన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్, నాకు తెలియదు కాబట్టి మళ్ళీ అన్నీ మళ్ళీ తీసుకుంటాను. ఇవి ఇవి ఒక ఐదు. తర్వాత తామర గింజలు, గురువింద గింజలు అనమాట. ఇవి కూడా ఒక ఐదు ఐదు తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి కదా. మొత్తం అన్నీ ఇలా పెట్టేసినాం అనుకోండి బాగుంటాయి. చూడండి, ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్ ఈరోజు అయితే. కానీ ఈరోజు బావ అయితే ఊరికి వెళ్ళాడు, అక్కడ నుంచి కూడా కొన్ని గవ్వలు అయితే తీసుకొని వచ్చాడు నా కోసము. చూద్దాం ఇందులో ఏం గవ్వలు ఉన్నాయో. ఇవి అక్కడ కాస్ట్ తక్కువ ఉన్నాయని చెప్పి తీసుకొచ్చాడు బావ.
ఇవి ఇవి కూడా లక్ష్మీ గవ్వలు. ఇవి ఒక నా ఒక ఎనిమిది తీసుకొచ్చాడు. ఇవి వచ్చేసి మామూలు గవ్వలు. ఇవి కూడా ఒక్కొక్కటి ఇరవై రూపాయలు పడ్డాయి అంటండి. కానీ ఇవి అంత రేటు పడతాయంటారా? ఇవైతే కానీ పదికి నాలుగు వచ్చేసాయి అనమాట. అందుకని తీసుకున్నాడు. ఇక్కడైతే మా ధర్మవరంలో అయితే కానీ ఒక్కొక్కటి పది రూపాయలు లక్ష్మీ గవ్వలు. కానీ చాలా కాస్ట్ చేసినారు నిజంగానే. మొత్తం గవ్వలన్నీ తీసుకున్నాను, ఈ సెట్ తీసుకున్నాను, ఇవన్నీ తీసుకున్నాను అనమాట. అందరూ లైక్ చేయండి. నేను వరలక్ష్మి పూజ ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి తెలియనివి ఏమని ఉంటే దయచేసి చెప్పండి. ఏమేమి తీసుకోవాలి, ఎలా చేసుకోవాలో నాకైతే ఏమీ తెలీదు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. దయచేసి నా కోసము ఏమేం చేయాలో ఏమేం చేయకూడదో ప్రతి ఒక్కటి నాకు కామెంట్ బాక్స్లో చెప్తారని ఆశిస్తున్నాను. నేను మీ ధర్మవరం అశ్విని.